Praise the Lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనము. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. ప్రియులరా, ఇక్కడ నశించిన దానిని వెదకి రక్షించుటకు, మరి ఈ వాక్యము కేవలము జక్కయ్య కుటుంబానికి సంబంధించిందే కాదండి. జక్కయ్య ఆ రోజున మరి అవినీతి అనే పాపములో తను ఉన్నాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు తన ఇంటికి వచ్చారో వెంటనే తను పాపం నుండి విడుదల పొందుకున్నాడు, మారు మనసు పొందుకున్నాడు, తన జీవితాన్ని మార్చుకుని మరి తన ఇంటికి రక్షణ సంపాదించుకున్నాడు. అలాగే చాలామంది నశించిపోతున్నారండి. ఆ నశించిపోయేవారు అంటే పాపములోను, దుష్ట వ్యసనాల్లోనూ, ఈ లోకానుసారమైన శరీరాశల్లో, నేత్రాశల్లో, జీవపు డంబాల్లో పడిపోయి అపవాది యొక్క కబంధ హస్తాల్లో పడి నశించిపోతున్న వారు ఎందరో ఉన్నారు. మరి అటువంటి వారిని వెదికి రక్షించడానికే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడండి. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎందుకు వచ్చారు, ఎందుకు వచ్చారు అని. మరి ఆయన ఎందుకు వచ్చాడంటే నశించిపోతున్న వారి కోసం వచ్చాడండి. మరి వారిని మంచి మార్గంలోనికి నడిపించడానికి, అంతేకాకుండా తన జీవంలోనికి నడిపించడానికి, పరిశుద్ధతలోనికి, విమోచనలోనికి, రక్షణలోనికి నడిపించడానికి ఆయన వారిని వెతుకుతున్నాడు. ప్రియమైన వల్లరా, ఆయన పిలుస్తున్నాడు ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి ఒక్కరిని కూడా పిలుస్తున్నాడు. కావున ఆనాడు జక్కయ్యని పిలిచాడు. చెట్టు మీద ఉన్న జక్కయ్యని పిలిచి, జక్కయ్య త్వరగా దిగు, నేడు నీ ఇంటికి వెళ్ళాలి అన్నట్లుగా. అలాగే ప్రియమైన వల్లరా, జాలరులను పిలిచి ఉన్నాడు. వారిని చక్కగా మనుషుల్ని పట్టే జాలర్లుగా మార్చి ఉన్నాడు. కావున ఆయన రక్షించువాడు, నశించిపోతున్న వారిని రక్షించడానికే మనుష్య కుమారుడు వచ్చి ఉన్నాడు ప్రియమైన వల్లరా. కావున మరి ఎంతోమంది ఎన్నో రకాలుగా నశించిపోతున్న వారు ఉన్నారు. అటువంటి వారిని అందరినీ కూడా ఆయన వెతుకుతాడు, తన రక్షణ మార్గంలోనికి నడిపిస్తాడు. ఎందుకంటే క్రీస్తు ఈ లోకానికి వచ్చుట మరి అందరికీ కూడా ఎంత సంతోషమో, అలాగే ప్రతి ఒక్కరికి కూడా రక్షణ భాగ్యాన్ని దేవుడిస్తున్నాడు. అదే గొప్ప ధన్యత. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.